కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈ క్యాంటీన్, అన్న క్యాంటీన్ అనేది అన్నగారి అభిమానుడైన మన రంజిత్ ద్వారా ప్రారంభించడం, నా ద్వారా ప్రారంభించడం, రంజిత్ చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ రోజున పెద్దలు ఆంజనేయులు గారు, శ్రీనివాస్ గారు, ఈ ప్రాంత పెద్దలైన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారి ద్వారా వారికి నేనే కాకుండా ఈ ఖమ్మం వాసులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని నిరంతరం ఆగిపోకుండా నిరంతరం దినదినాభివృద్ధి చెందుతూ ఇక్కడున్న పేద ప్రజలందరికీ కూడాను ఉపయోగపడుతూ వాళ్ళ ఆకలిని తీరుస్తుందని నేను అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.